హాయ్ అండి, నమస్కారం. గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు సిద్దిపేట జిల్లా అనంతసాగర్ సరస్వతి టెంపుల్కి వెళ్ళాము. అక్కడ బ్రహ్మాండంగా సరస్వతి దేవిని దర్శించుకొని ఆ సరస్వతి దేవి ఆశీస్సులు అందరికీ రావాలని మనస్ఫూర్తిగా మొక్కినాం. అయితే ఈరోజు మేము గుళ్ళకి పోయి గుళ్ళే తీయనేలేదు వీడియో, ఏదో వాళ్ళకి నచ్చలేదు, తీయలేదు, బయట నుంచి తీసినాం. చూసి ఆనందించండి. ఇది సరస్వతి టెంపుల్ అనంతసాగర్, చాలా ఫేమస్. అయితే గుళ్ళకి బయటకు వచ్చి ఇక అటైతే పోతున్నాం. ఈ ఏడికో తెలుసా, మన చిన్న పిల్లలకు అక్షరాభావం చేయించడానికి వెళ్తున్నాము. ఒకసారి చూడండి, బాగున్నది గుడి మాత్రం, బాగా కలర్స్ వేశారు. ఇక్కడనే పలక మీద మన లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అక్షర స్వీకారం మండపం ఇది. ఇక్కడ మనోళ్ళు దేవికి బియ్యం పోసారు. ఇక్కడ వీళ్ళందరూ చిన్నపిల్లలకు ఆ సరస్వతి దేవి దీవెనలు, వారికి మంచి చదివి రేపు అందరూ మంచి పోస్టులు, మంచి జాబులు, కలెక్టర్ కావాలని, ఆ సరస్వతి దీవెన ఉండాలని కోరుకుంటూ వాళ్ళందరికీ ఆల్ the best. చూసి ఆనందించండి.
అందరూ గోత్రనామాలు మీ పేర్లు చెప్పుకోండి, చెప్పుకోండి. మీ కుమారుడు కానీ పుత్రి కానీ పేరు చెప్పండి. నానా నామధేయస్య పంచమి పర్వదిన సందర్భే కుమారస్య పుత్రికస్య అక్షర స్వీకార పూజ. మీ ముందు ప్లేట్ లో ఉన్నటువంటి కుడుక పైన వేసి నమస్కారం చేసుకోండి గణపతిగా భావించి. శ్రీమన్మహా సరస్వత్యై నమః. శ్రీ మహాగణాధిపతిదేవతాయై నమః. అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. దీపాదక్షిణం సమర్పయామి, దీపాదక్షిణం సమర్పయామి. ఆ కొబ్బరికాయ దగ్గర పెట్టి నైవేద్యం చూపించండి. మహాగణాధిపతి ఇప్పుడు కొట్టించినారు కదా, ఖర్జూర పండు పైన అక్షంతలు వేసి నైవేద్యం చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ. మహాగణాధిపతిదేవతాయ నమః. అమృతోపరాదసి ఫల నైవేద్యం నివేదయామి. మహాగణాధిపతిదేవతాయై నమో నమః. మళ్ళీ అగరవతే సుప్రసన్న వరద భవతు. అందరూ కూడా పలకలు తీసుకొని మీ కుమారునికి లేదంటే పుత్రికకు చేతిలో పట్టుకొని కూర్చోబెట్టుకోండి. చెప్పండి, ఓం రాపియండి అమ్మ. ఓం అనుకుంటూ నేను చెప్పిన చెప్పుకుంటూ రాపియండి. ఓం స ర స్వ త్యై నమః. ఓం స ర స్వ త్యై నమః. ఓం స ర స్వ త్యై. ఆ అనిపించాలి వాళ్ళతో. ఆ.
ఆ ప్లేట్ పక్కకు పెట్టండి, పలక. మీరు రాయండి, ఇబ్బంది పెట్టకండి వాళ్ళని. అందరూ కూడా చేతులు జోడించి చెప్పండి. నమస్తే శారదాదేవి కాసర పీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. అందరూ కూడా అలానే ఉండండి. అయ్యగారు వచ్చి మీకు ఆశీర్వాదం ఇస్తారు.
సంగీత సామ్రాజ్య సంచారిణి శృంగార శృంగేరి పురవాస సంచారిణి శృంగార కేరళవాసిని సన్నుత శ్రీచక్ర మధ్య నివాసిని కాలడి శంకర హృదయ నివాసిని సామ్రాజ్య సంచారిణి శృంగేరి పురవాసిని సంగీత సామ్రాజ్య సంచారిణి నిషాద మధ్యమ సప్తస్వరూపిణి మధ్యమ సప్తస్వరూపిణి మందార కుసుమ మణిమయ దేవో మందార పురవాసిని సంగీత సామ్రాజ్య సంచారిణి.
పోతుంది.
పాటలు వచ్చాయి, పాటలు వచ్చాయి, రైట్ ఉంటే పాట వస్తుంది.
రాయి.